Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు కనుక చూసుకున్నట్లయితే మనకు హైదరాబాద్లో ఉద్యోగాల కోసం నోటిఫికేషన్. హైదరాబాద్లో ఉన్న కేంద్ర ప్రభుత్వ సంస్థ లోపల పలు రకాల జాబ్స్కి సంబంధించి డైరెక్ట్ ఇంటర్వ్యూ అనేది తీసుకుంటున్నారు. ఎటువంటి అప్లికేషన్ ఫీజు అనేది లేదు. జీతం నలభై రెండు వేల రూపాయలు ఉంది. సో దీనికి సంబంధించిన ఖాళీలు, అర్హతలు, వయస్సు, అప్లికేషన్ యొక్క వివరాలు, ఇంకా పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. సో నోటిఫికేషన్ మనకు ICAR I C A R National Meat Research Institute, Chengicherla, Boduppal post, హైదరాబాద్లో ఉంది. సో దీనికి సంబంధించి మనకు వివిధ రకాల ప్రాజెక్ట్కి సంబంధించిన పోస్టులు ఉన్నాయి. వాటిని ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాడు ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక అనేది చేసుకుంటున్నారు. వీటికి సంబంధించి మనకు ఒక why young professional టూకి సంబంధించి రెండు ఉద్యోగాలు ఒక ప్రాజెక్ట్లో ఉన్నాయి. యంగ్ యంగ్ ప్రొఫెషనల్ టూకి సంబంధించి ఒక ఉద్యోగం ఇంకో ప్రాజెక్ట్లో ఉంది. వీటికి నలభై రెండు వేల రూపాయల శాలరీ అనేది ఇస్తారు నెలకు. Minimum age twenty one years, maximum age twenty five years అనేది మెన్షన్ చేశారు. అదేవిధంగా మనకు ఐసీఎంఆర్ ఫండెడ్ ప్రాజెక్ట్ ఒకటి ఉంది. దీనిలో ప్రాజెక్ట్ టెక్నికల్ సపోర్ట్ త్రీ కింద రెండు వేకెన్సీలు ఉన్నాయి. ఇరవై ఎనిమిది వేల రూపాయలు ప్లస్ హెచ్ఆర్ఏ ఉంటుంది. Maximum age twenty one years, minimum twenty one years, maximum thirty five years అనేది మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. వీటికి సంబంధించి అర్హతలు, ఖాళీలు వీటన్నిటికి సంబంధించి చూసుకుంటే డేట్ ఆఫ్ ఇంటర్వ్యూ వచ్చేసి మనకు ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాడు డైరెక్ట్గా ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి ఉంటుంది. ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ముందుగా young professional two under Indo U S funded project entitlement estimate of risk and assessment burden of zoonotic T B in ఇండియాకి సంబంధించి సో రెండు ప్రొఫెషనల్ యంగ్ ప్రొఫెషనల్ టూకి సంబంధించిన రెండు వేకెన్సీలు ఉన్నాయి. వీటికి సంబంధించి కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. రెండు వేకెన్సీలలో masters degree in professional courses like M V S C, veterinary, public health, veterinary microbiology, animal biotechnology, veterinary pathology, veterinary parasitology లేదా ఎంటెక్ ఇన్ బయోటెక్నాలజీ లేదా M S C in microbiology, biotechnology, biochemistry, wildlife sciences వీటికి సంబంధించి అర్హత ఉన్నోళ్ళు వెళ్ళొచ్చు. అదేవిధంగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ అనేది ఇస్తారు. వీళ్ళకి నలభై రెండు వేల రూపాయల శాలరీ ఉంటుంది. తర్వాత మనకు young professional two under ICAR funded project All India Network Programme on One Health అని ఇచ్చారు. ఒక పోస్ట్ ఉంది. ఇరవై ఒకటి నుంచి నలభై ఐదు సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. Masters degree in professional courses M V S C లేదా ఎంఎస్సి లేదా ఎంటెక్ మైక్రోబయాలజీ, బయోటెక్నాలజీ, బయోకెమిస్ట్రీకి సంబంధించిన ఎలిజిబిలిటీతోని మనకు నలభై రెండు వేల రూపాయల శాలరీ ఉంది.
అదేవిధంగా ప్రాజెక్ట్ టెక్నికల్ సపోర్ట్ త్రీ కింద ఒక project I C M R N M R I collaborative project లోపల రెండు వేకెన్సీలు ఉన్నాయి. Minimum twenty one years, maximum thirty five years age limit ఇచ్చారు. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. వీటికి సంబంధించి M V S C public health, animal nutrition, microbiology, biotechnology, pathology, parasitology లేదా ఎంటెక్ బయోటెక్నాలజీ లేదా M S C microbiology, biochemistry, biotechnology eligibility కింద ఇచ్చారు. పద్దెనిమిది ఇరవై ఎనిమిది వేల రూపాయల శాలరీ ఉంటుంది, ప్లస్ హెచ్ఆర్ఏ ఉంటుంది, దానికి సంబంధించి ఇచ్చారు. కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ కూడా ఉంటుంది ఏజ్కి సంబంధించి. అదేవిధంగా మనకు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. మనం ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఒరిజినల్స్ కంపల్సరీ తీసుకెళ్ళాలి, దాంతోపాటుగా మన జిరాక్స్ కాపీస్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది, ఫొటోస్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో ICAR National Meat Research Institute Chengicherla Hyderabad twenty four nine twenty twenty four నాడు ఇంటర్వ్యూ ఉంది. దానికి ఉదయం తొమ్మిది గంటల లోపల వెళ్ళాల్సి ఉంటుంది. సో వెరిఫికేషన్ ఫస్ట్ చేసుకున్న తర్వాత లోపలికి పంపిస్తారు. వీటికి సంబంధించి అప్లికేషన్ ఫామ్ ఈ విధంగా ఉంటుంది. అప్లికేషన్ ఫామ్లో name of the candidate, so father's name, husband name, date of birth and age, ఆ ఇంటర్వ్యూ డేట్ ఏదైతుందో ఆ రోజు వరకు, address for correspondence, telephone number or mobile number, valid email address, educational qualification, experience, net ఉంటే నెట్, లేదంటే లేదు. ఏమైనా పబ్లికేషన్స్ ఉంటే పబ్లికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. కింద డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇవి మనకు నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అనేది అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.